నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సింగరేణి సిఆర్ క్లబ్ గ్రౌండ్ నందు ఐజాక్ జాన్సన్ ప్రసాద్ రాజు ఆధ్వర్యంలో నిర్వహించిన వైపీసీ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించి దొడ్డ డానియల్ మాట్లాడుతూ, గేమ్స్ అన్నవి మనకు చాలా ముఖ్యమైనవి అని, వీటి వల్ల చెడు మార్గాలకు వెళ్లకుండా మంచి శారీరక దృఢత్వం ఇస్తాయని, వీటి వల్ల ఉద్యోగ అవకాశాలు స్పోర్ట్స్ కోటాలో వస్తాయని అన్నారు. అదేవిధంగా నిర్వాహకులు ఐజాక్ మాట్లాడుతూ, ఈ పోటీలలో ముప్పై ఎనిమిది టీంలు పాల్గొన్నారు. గత మూడు సంవత్సరాల నుండి నిర్వహిస్తున్నామని, రోజుకి మూడు మ్యాచ్లు చొప్పున జరుగుతాయని, ఈ టోర్నమెంట్స్లో పాల్గొన్న వారికి ధన్యవాదాలు తెలిపారు.
రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్స్ ఏర్పాటు చేసినందుకు ఐజాక్
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
జై హింద్.
అందరికీ ప్రారంభమవుతుంది. ప్రతిరోజు కూడా త్రీ మ్యాచెస్ ఉంటాయి. ఓపెనింగ్ సెరమనీ, అలాగే రిబ్బన్ కట్ చేయడం కూడా జరుగుతుంది. అక్కడ ముఖ్య అతిథులుగా విచ్చేసిన దొడ్డ డానియల్ అన్న గారు, అలాగే సాంబమూర్తి అన్న గారు, ఈసం నరసింహన్న గారు, అలాగే సీనన్న గారు, అలాగే హర్నాథ్ గారు, రాకేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మహిళా అధ్యక్షుల వారు స్వరూప గారు, నిర్మల గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓకే వర్సెస్ ఏ నెంబర్ వస్తుంది? సచిన్ టాస్ ఎవరైనా ఇల్లందు మున్సిపాలిటీ యాజమాన్యానికి అలాగే కార్మికులందరికీ మా ధన్యవాదాలు.
అలాగే ఆర్గనైజర్ సాయి అన్న గారు, అలాగే ఎంపర్స్ కూడా ఉండవలసిందిగా కోరుతున్నాం. ఫోటోలో అన్న ఉండండి, క్యాప్ పెట్టుకోండి ఫొటోస్. అలాగే షీల్డ్ ఎలెవెన్ కెప్టెన్ గారు, అలాగే గారు నెంబర్ చెప్తారు ఇప్పుడు. Coupon number thirty one, thirty one number ఎవరి దగ్గర ఉందో చూసుకోండి, థర్టీ వన్. అలాగే నెక్స్ట్ మ్యాచ్ కూపన్స్ కూడా ప్రారంభమవుతాయి. టాస్ వేసిన సీనన్న గారికి ధన్యవాదాలు. Toss win by Shield Eleven Sunil గారు.
సింగరేణి గ్రౌండ్లో ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇది ఈ ఒక్క సంవత్సరమే కాదు, నాకు తెలిసి ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క ఇంత ఈ యొక్క గేమ్స్ నిర్వహించడం అంటే ఏదో ఆషామాషి విషయం కాదు. చాలా ప్రయాస పడితే తప్ప ఈ యొక్క టోర్నమెంట్ జరిగే పని కాదు. కాబట్టి మరి వీరు ఇంత సమయాన్ని కేటాయించి కేటాయించి మరి క్రీడాకారుల యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించుకోవడానికి ఈ యొక్క వేదికని తయారు చేయడం అంటే చాలా కష్టసాధ్యమైనటువంటి విషయమైనప్పటికీ కూడా వీరు ప్రతి సంవత్సరం కూడా ఇంత పెద్దన ఎత్తున ఇక్కడ నిర్వహించడం అనేది వాళ్ళని తప్పకుండా అభినందించాల్సిన విషయం. కాబట్టి వారిని సందర్భంగా అభినందిస్తూ మరి ఈ యొక్క టోర్నమెంట్లో గెలిచినా ఓడినా దాన్ని స్పోర్ట్స్ స్పిరిట్గా తీసుకొని మీరందరూ కూడా పాల్గొనాలని కోరుతా ఉన్నా. ఎలాంటి గొడవలు కానీ చిన్న చిన్న డిసిజన్ తీసుకున్నప్పుడు వాటిని పెద్దగా చేసి మీరు గొడవకి చేసి దాన్ని ఈ యొక్క టోర్నమెంట్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయకుండా మీరు పార్టిసిపేట్ చేసి ఒక స్పోర్ట్స్ స్పోర్ట్స్ మ్యాన్గా మీ యొక్క స్పిరిట్ని నిరూపించుకొని మీరు మీ యొక్క క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తే నలుగురు దృష్టిలో పడతారు, మీ భవిష్యత్తు బాగుంటుంది. రాబోయే రోజుల్లో క్రీడతో పాటు ఎడ్యుకేషన్ కూడా మీకు ఉన్నట్లయితే అది ఎంతగానో ఉపయోగపడి మీకు మంచి జాబ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు దీన్ని తేలికగా తీసుకొని ఇక్కడ ఆడినమా పోయినామా అనేది కాకుండా దీన్ని ఒక సీరియస్గా తీసుకొని మీరు దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకొని భవిష్యత్తులో ఎదగడానికి మీరు దీన్ని సీరియస్ తీసుకున్నట్లయితే మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇదొకటే కాదు, ఇల్లందులో మరి నరసింహారావు గారు చెప్పినట్టుగా మరి క్రీడాకారులకు ఇల్లందు ఒక నిలయం. మరి ఎంతోమంది ఇక్కడ పెద్ద పెద్ద క్రీడాకారులు అయి మంచి భవిష్యత్తులో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ సంపాదించుకొని రైల్వేస్లో కానీ బ్యాంకింగ్ రంగాల్లో కానీ మరి మన ఇల్లందు నుంచి పోయినటువంటి వాళ్ళు ఉన్నారు, కోచ్లుగా తయారైనటువంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా మన దగ్గర నుంచి ఎస్ఐ, సిఐగా కూడా పోయి ఈరోజు జాబ్స్ చేసుకుంటూ స్థిరపడ్డటువంటి క్రీడాకారులు మన దగ్గర ఉన్నారు. మరి వాళ్ళందరినీ కూడా మీరు స్ఫూర్తిగా తీసుకొని మరి వారి యొక్క బాటలో మీరు అందరూ కూడా నడిచినట్లయితే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో కూడా దీంతోటే కాకుండా ఇంకా పెద్ద టోర్నమెంట్ ఈ గ్లేజ్ బాల్ లాంటి టోర్నమెంట్స్ కూడా కండక్ట్ చేయాలా. ఒకప్పుడు మన ఇల్లందులో ఫారెస్ట్ గ్రౌండ్ ఉండేది, అక్కడ పెద్ద పెద్ద టోర్నమెంట్స్, స్టేట్ వైజ్ టోర్నమెంట్స్ జరిగేటివి. అప్పుడు ఎక్కడెక్కడి నుంచో వచ్చి పెద్ద పెద్ద క్రీడాకారులు మన ఇల్లందులో ఆడేటోళ్ళు. మరి అలాంటి క్రీడ ఈ రోజున టెన్నిస్ బాల్కే పరిమితం అయిపోయింది. రాబోయే రోజుల్లో మీరు ఈ టోర్నమెంట్ కాకుండా గ్లేజ్ బాల్ టోర్నమెంట్ కండక్ట్ చేయండి, బయట నుంచి టీమ్స్ని పిలిపియండి. ఈ శ్రద్ధని దాని మీద మీరు కన్వర్ట్ చేసినట్టయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇల్లందులో ఒక మనకు ఎమ్మెల్యే గారు ఉన్నారు, మంచి ఎమ్మెల్యే, మనకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించేటువంటి ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి వారిని మనం పూర్తిగా దీన్ని వాడుకొని ఆయనని ఏదైనా ఉంటే సంప్రదించి వారి ద్వారా వారి సహాయం తీసుకొని మన పెద్ద టోర్నమెంట్ కండక్ట్ చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క క్రీడల్ని నిర్వహించినటువంటి నిర్వాహకులకి, అదేవిధంగా ప్రెస్ వారికి, క్రీడాకారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
YPL క్రికెట్ టోర్నమెంట్స్ను గత రెండు సంవత్సరాల నుంచి దిగ్విజయంగా జరిపించడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ సీజన్ త్రీ సీజన్ టోర్నమెంట్ని ఈరోజు ప్రా అట్టహాసంగా ప్రారంభించడం జరిగింది. దాని ప్రారంభోత్సవ కార్యక్రమానికి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దొడ్డ డానియల్ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మడుగు సాంబమూర్తి గారు, వివిధ నాయకులు, మహిళా సంఘాల నాయకులు వచ్చి దాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ టోర్నమెంట్లు మొత్తం ముప్పై ఎనిమిది జట్లు పాల్గొంటున్నాయి. ముప్పై ఎనిమిది జట్లు నాలుగు దఫాల లీగ్ మ్యాచ్ ఆడుకుంటూ ఫైనల్ పన్నెండు రోజుల తర్వాత ఫైనల్ ఆడబోతున్నాయి. ఈ టోర్నమెంట్ను విజయవంతం చేయాల్సిందిగా క్రీడాకారులను, క్రీడాభిమానులను కోరుతున్నాము. అంతేకాకుండా క్రీడల ద్వారా మానసిక శారీరక దారుఢ్యం పెరగడమే కాకుండా స్పోర్ట్స్ కోటాలో ఎన్నో ఉద్యోగాలు సంపాదించిన వారు గతంలో ఇల్లందులో ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ప్రతిభ కనపరుచుకొని హెచ్సిఏ తరఫున ఆడాలని మేము కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.